జై తెలంగాణ జై తెలంగాణ ఈరోజు శాసన ఓకేనా ఈరోజు ఈరోజు శాసన మండలిలో మరి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానాలు చెప్పడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శాసన మండలికి వచ్చినారు మరి వారు వచ్చినటువంటి సందర్భంలో మేము డిమాండ్ చేసినాం మీరు కేసీఆర్ గారి పట్ల ప్రయోగించినటువంటి భాషను యావన్ తెలంగాణ సమాజం కూడా ఇవాళ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మీరు క్షమాపణ చెప్పండి ఆ తర్వాతనే మీరు మాట్లాడండి అని మేము డిమాండ్ చేయడం జరిగింది కానీ మా ప్రతిపక్ష నాయకుడికి మస్తునచారి గారికి కూడా కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు ప్రభుత్వం ఈ యొక్క వివక్షను మేము గమనిస్తూ ఉన్నాం తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు మీ అందరికీ తెలుసు భారతదేశంలో బలంగా మనం కర్మసిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వాళ్ళం మనం ఏం చేస్తామో అది మనకు వాపసు వస్తుందట ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు బాగా బాధపడుతున్నారు నా కుటుంబాన్ని నా పిల్లల్ని అందరినీ కూడా తిట్టినారు మరి గత ఐదారేళ్లుగా వారు చేసినటువంటి పనే ఇవాళ మళ్ళీ వారి మీదకి తిరిగి రిటర్న్ వచ్చింది అది ఎవరు చేయిస్తున్నది కాదు ఎవరు చేయగోరింది కాదు ఏదైతే సంస్కృతి మీరు మొదలు పెడతారో తిరిగి అదే మన దగ్గరికి వస్తుందనే విషయం ఇవాళ ముఖ్యమంత్రి గారి విషయంలో రుజువైంది కాకపోతే మేము బీఆర్ఎస్ పార్టీగా చాలా హుందాగా రాజకీయంగా ప్రజల సమస్యలను మాట్లాడదలుచుకున్నాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి తర్వాత చర్చ చేద్దామని చెప్పాం దానికి వారు ఒప్పుకోలేదు ఇంకా దారుణం ఇవాళ అసెంబ్లీ సమావేశాలను చూస్తూ ఉంటే ఒక ఇద్దరు ఆడబిడ్డల్ని అరెస్ట్ చేసినారు సరే వాళ్ళు తప్పు చేసి ఉండవచ్చు వాళ్ళు జర్నలిస్టిక్ విలువలు పాటించకపోవచ్చు కానీ పదే పదే ముఖ్యమంత్రి గారు ఎవరైనా సరే నేను బట్టలు కూడా తీసి వాళ్ళను బజార్లో ఊరేగిస్తాను అనేటటువంటి మాటలు మాట్లాడిన ఈరోజు నిజంగా కూడా ఒక బ్లాక్ డే తెలంగాణ చరిత్రలో అని చెప్పి మనము అనక తప్పదు ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా మీరు ఒక పక్క ముప్పై మూడు పర్సెంట్ మహిళా బిల్లు వస్తుంది మహిళలు రాజకీయాల్లోకి రావాలని చెప్తారు ఇంకో పక్క కోటి మంది మహిళలు పోటీ చేస్తామని చెప్తారు ఇంకొక పక్క అయ్యో నా బిడ్డను భార్యను నా కుటుంబ సభ్యుల్ని అందరు కూడా మాటలు అన్నారని చెప్తారు అనుకుంటూనే మీరు ప్రయోగిస్తున్నటువంటి మాట నిజంగా చాలా మీ హుందాతనానికి సరిపోయేది కాదు యథా రాజా ప్రజా అని అంటారు మీరు మాట్లాడిందే కింద వరకు పోతుంది మీరు మాట్లాడిందే గ్రామాల వరకు పోతుంది అదే యూట్యూబ్లలో రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి మనం మారడం దగ్గర మొదలు పెట్టుకోవాలి ఎస్ మీకు బాధ అయి ఉండొచ్చు కానీ అది మీరు మొదలుపెట్టిందే కాబట్టి అదే రిటర్న్ వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఆనాడు మీరు కేసీఆర్ గారిని కావచ్చు మా ఇంట్లో చంటి పిల్లల్ని కూడా కావచ్చు ఎవరిని వదిలిపెట్టకుండా మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ సమాజం మర్చిపోలేదు కాబట్టి ఆ మాటలను ఈ మాట పట్టింపులను రెండు కుటుంబాల మధ్య వ్యవహారంగా చేయకుండా ప్రజా సమస్యల మీద మీరు దృష్టి పెట్టండి ప్రజా నాయకుడైనటువంటి కేసీఆర్ గారి మీద మీరు మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోండి మీ బుందాతనాన్ని పెంచుకోండి ప్రజా సమస్యల మీద మాట్లాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఇవాళ వాకౌట్ చేసేసి రావడం జరిగింది ఎందుకంటే మంత్రులు కూడా చాలా విచిత్రమైన వైఖరితోని మీరు ఉంటే ఉండండి సభలో వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని చాలా దురుసుగా దురహంకారంతో మాట్లాడుతూ ఉన్నారు ఇటువంటి అహంకారపూరితమైనటువంటి వైఖరికి ప్రజలు తప్పక బుద్ధి చెప్తారని చెప్పి మంత్రులకు ముఖ్యమంత్రి గారికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము థ్యాంక్ యూ జై తెలంగాణ